హాయ్ అండి, హలో అందరికీ. ఈరోజు పాలు వేసి సొరకాయ కర్రీ చేశానండి. చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం కావాల్సినవి ఒక సొరకాయ, అలాగే ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, ఒక గ్లాసు పాలు. ఇవి సరిపోతాయండి. సొరకాయని చెక్కు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులో వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. మనకి ఆనపకాయ అంటేనే నీరు కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి, అందుకు తక్కువ నీళ్లు వేసుకోవాలి. ఒక పావు గ్లాసు మాత్రమే నీళ్లు వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఆవిరి వచ్చిన తర్వాత విజిల్ పెట్టుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూడండి, ఇంకా నీళ్లు చాలా ఉండిపోయాయి. అసలు నీళ్లు వేయకపోయినా పర్వాలేదు, కానీ మాడిపోతుందని నేను పావు గ్లాస్ నీళ్లు మాత్రమే వేశాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఈ సొరకాయ కూరలో ఒక గ్లాస్ పాలు వేసుకుని, చిక్కటి పాలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పాలు వేసుకుని బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పోపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక తడకా పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున వేసుకుని అది బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ కూడా వేసుకుని అవి కూడా దోరగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకుని ఇప్పుడు మనం ఉడికించి ఉంచుకున్న సొరకాయ కూరలో వేసుకుని బాగా మిక్స్ చేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, సొరకాయ పాలకూర రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.